నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. విద్యార్థుల సమగ్ర పురోగతి కూటమి ప్రభుత్వ ధ్యేయం, మంత్రి కందుల దుర్గేష్. విద్యార్థి సమగ్ర పురోగతిని పర్యవేక్షించటం ద్వారా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు విద్యార్థికి మెరుగైన మద్దతు అందించేందుకు అవకాశం ఉంటుందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. గురువారం నిడదవోలు నియోజకవర్గం Undrajavaram మండలంలోని జెడ్పీ పాఠశాలలో నిర్వహించిన తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ బూరుగుపల్లి శేషారావుతో కలిసి మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నేతృత్వంలో పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మెగా టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ 2.0ను అద్భుత కార్యక్రమంగా అభివర్ణించారు. గత ప్రభుత్వానికి భిన్నంగా మంత్రి నారా లోకేష్ విద్యా వ్యవస్థలో సమూల మార్పులు, విప్లవాత్మక సంస్కరణలు తీసుకొచ్చారని గుర్తు చేశారు. విద్యార్థుల బంగారు భవిష్యత్తు, నాణ్యమైన చదువుల కోసం ఉపాధ్యాయులు, తల్లిదండ్రులతో సమావేశాలు నిర్వహించడం గర్వించదగ్గ విషయమన్నారు. ఏపీఎస్ఎస్డిసి చైర్మన్ బూరుగుపల్లి శేషారావు మాట్లాడుతూ పిల్లలు మంచి పౌరులుగా తయారవ్వాలంటే వారి హక్కులను కాపాడాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. ఈ నేపథ్యంలో ఏటా కనీసం 2 పర్యాయాలు మెగా టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ నిర్వహించాలని సూచించారు. విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దాలంటే ఉపాధ్యాయులు, తల్లిదండ్రులకు మధ్య సత్సంబంధాలు ఉండాలని వివరించారు. విద్యార్థుల ప్రగతి విషయంలో విద్యార్థిని సంపూర్ణ పౌరుడిగా తీర్చిదిద్దటంలో ఒకరికొకరు తమ ఆలోచన విధానాలను పంచుకోవాలన్నారు. ఈ క్రమంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆలోచించి మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ లాంటి సరైన వేదికను ఏర్పాటు చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల యాజమాన్య కమిటీలు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు, అధికారులు, దాతలు, పూర్వ విద్యార్థులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇంట్లో బిడ్డలుగా వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అనేది మీరు చూస్తారు. అట్లాగే వాళ్ళు ఏదైనా తేడా ఉన్నా లేదా ఏదైనా గమనించినా దాన్ని ఎలా పరిష్కరించాలో మీకు తెలియనటువంటి విధానంలో మనం ఉంటాం. అలాంటి పరిస్థితుల్లో ఈ పేరెంట్ టీచర్ మీట్లో మనం వచ్చి కలిస్తే అక్కడ బిడ్డలుగా మీరు ఎలా చూశారో ఇక్కడ విద్యార్థిని విద్యార్థులుగా ఉపాధ్యాయులు వాళ్ళని ఎలా చూస్తున్నారు, వాళ్ళలో ఉన్నటువంటి లోటుపాట్లు ఏమున్నాయి, వాళ్ళలో ఉన్నటువంటి మంచి గుణాలు ఏమున్నాయి, వాళ్ళు దేని మీద శ్రద్ధ చూపిస్తూ ఉన్నారు. వాళ్ళని ఏ రంగంలో తీసుకెళ్తే వాళ్ళ సక్సెస్ఫుల్గా వాళ్ళ యొక్క జీవితాన్ని కొనసాగించగలుగుతారు అన్నది ఇక్కడ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి బాగా తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా ఇటు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అటు తల్లిదండ్రులు కలిసి మాట్లాడుకుంటే ఆ బిడ్డ గురించి మనం ఏం చేస్తా ఉన్నాం, భవిష్యత్తులో ఏం చెయ్యాలి అనేటటువంటి ఒక అవగాహన తల్లిదండ్రులకు ఉంటుంది. అలాగే ఇంట్లో ఎలా ప్రవర్తిస్తున్నాడో అది టీచర్కి చెప్తే వాళ్ళు కూడా దానికి కొన్ని కొన్ని మార్గాలు కూడా వాళ్ళు చూపించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇందాక మాట్లాడుతూ చెప్పారు మన వాళ్ళు, ఒక టీచర్ అవ్వాలన్నా, లేకపోతే ఒక డాక్టర్ అవ్వాలన్నా, ఒక అడ్వకేట్ అవ్వాలన్నా, ఒక ఇంజనీర్ అవ్వాలన్నా, లేకపోతే వేరే సైంటిస్ట్ కావాలన్నా, ఏ రకంగా కావాలన్నా మనకందరికీ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చాలా ముఖ్యమైనటువంటి భాగస్వామ్యాన్ని మన జీవితాల్లో పోషిస్తూ ఉంటారు. కాబట్టి తప్పకుండా మనం వాళ్ళ యొక్క సపోర్ట్ తోటి వాళ్ళకి మనం సపోర్ట్గా ఉండి మన పిల్లల్ని చక్కగా తీర్చిదిద్దుకునేటటువంటి విధంగా. అట్లాగే ఇందాక చెప్తూ కూడా చెప్పారు, ఫ్రెండ్ లాగా పిల్లల పట్ల మీరందరినీ కూడా ఒక స్నేహితుడిలాగా వ్యవహరించమని. స్నేహితుడిలాగా వ్యవహరించమని అంటే పిల్లలు బయట జరిగినటువంటి విషయం స్కూల్లో కానీ, బయట రోడ్డు మీద కానీ, బయట వేరే రకంగా ఏమి జరిగినా అది తల్లిదండ్రులతో చర్చించగలిగేటటువంటి విధంగా మనం వాళ్ళని తయారు చేసుకోవాలి.
అదేవిధంగా చిన్నారులు చాలాసేపటి నుంచి చాలా ఓపికగా కూర్చున్నారు. ఈ కార్యక్రమంలో పైన ఎండ ఉన్నప్పటికీ కూడా, ఈ వయసులో అలా కూర్చునేటువంటి అవకాశం లేకపోయినప్పటికీ కూడా చాలా ఓపికగా కూర్చున్నటువంటి చిన్నారులందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇది ప్రధానంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో విద్యా వ్యవస్థని సమూలంగా ప్రక్షాళన చేయాలి, తద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యాభివృద్ధి జరగాలి, ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నటువంటి విద్యార్థులు అన్ని రంగాల్లోనూ కూడా సర్వతోముఖంగా అభివృద్ధి చెందాలనేటువంటి ఆలోచనతోటి మానవ వనరుల శాఖ మంత్రులు, యువ నాయకులు నారా లోకేష్ గారు గడిచిన సంవత్సర కాలంగా అనేక కార్యక్రమాలను చేపట్టడం, అందులో భాగంగా మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఏర్పాటు చేయటం, ఇలాంటి కార్యక్రమాలు సంవత్సరానికి 2 పర్యాయాలు ఉపయోగించుకుని నిర్వహించుకుని తద్వారా పాఠశాలల్లో విద్యార్థులకి చదువు చెప్పడం మాత్రమే కాకుండా వారి యొక్క ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం, సంపూర్ణ వ్యక్తిత్వ వికాసం కోసం ఒక మంచి ప్రక్రియ చేపట్టాలని ఆలోచన చేసేటువంటి ఒక ప్రయోగాత్మకమైనటువంటి కార్యక్రమాలని నిర్వహిస్తున్నటువంటి మానవ వనరుల శాఖ మంత్రిగా శ్రీ నారా లోకేష్ గారిని మనందరూ కూడా ప్రత్యేకంగా అభినందించాలనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం కేవలం ఇదేదో మొక్కుబడి కార్యక్రమంగా కాకుండా ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థుల యొక్క అనుభవాలు, వారు ఏ రకంగా అధ్యాపకుల నుంచి అవగాహన పొందుతున్నారు, లేకపోతే చదువుల్లో వారు ముందుకు వెళ్ళటానికి అధ్యాపకులు ఏ రకంగా ఉపయోగపడుతున్నారు అనేటువంటి మాటతో పాటు మనం స్కూల్ అనేటప్పటికీ ఇక్కడ కూర్చున్న తల్లిదండ్రులందరికీ కూడా ఒక పద్ధతి ఉంటుంది. ఏ రకంగా వాళ్ళ మానసిక పరిణితి వస్తుంది, వాళ్ళ ఆలోచన విధానంలో వస్తున్నటువంటి మార్పులు, ఇవన్నీ కూడా గమనించాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద కూడా ఉంది.